విశాఖ పరిపాలన రాజధాని కావాలంటే మళ్లీ జగనే సీఎం కావాలి. దక్షిణ ఎన్నికల ప్రచారంలో ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి. ముఖ్యమంత్రి జగన్తోనే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు సాధ్యమని విశాఖ వైసిపి ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, దక్షిణ అసెంబ్లీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్లు తెలిపారు. త్వరలోనే విశాఖ పరిపాలన రాజధాని కాబోతోందని, నీలమాంబ అమ్మవారి ఆశీస్సులతో జగన్ను మళ్లీ సీఎం అవుతారని ధీమా వ్యక్తం చేశారు. ముస్లిం సోదరులు వాసుపల్లికి అల్లా రక్ష కట్టారు. అనంతరం జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
దక్షిణ నియోజకవర్గంలోని 36వ వార్డులో కార్పొరేటర్ మేరీ జోన్స్ మాసిపోగు రాజుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్, ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీలు జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. తొలుత నీలమాంబ అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం రోడ్ షో నిర్వహించారు. పూర్ణ మార్కెట్ జంక్షన్ నుంచి ఏవిఎన్ కాలేజ్ వద్ద భారీ గజమాలను క్రేన్ సాయంతో వేసి స్వాగతం పలికారు. చిన్న రెల్లి వీధి, పెద్ద రెల్లి వీధి వరకు భారీ రోడ్ షో జనసంద్రంగా మారింది. కోలాటాలు, డీజే డాన్సులు, కళారూపాలతో పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించారు. అంబేద్కర్ వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అంజుమాన్ మసీదులో వాసుపల్లి నమాజ్ అనంతరం ముస్లిం పెద్దలు ఆయనకు అల్లాహ్ రక్ష కట్టి ఆశీర్వచనాలు అందజేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ముఖ్యమంత్రిగా జగన్ రావాలని ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లిలు తెలిపారు. జగన్ వస్తే ఐటీని పూర్తిగా అభివృద్ధి చేస్తారని చెప్పారు. పోర్టు సిటీని స్మార్ట్ సిటీగా చేసి విశాఖను పరిపాలనా రాజధానిగా మారుస్తారన్నారు. మేనిఫెస్టోను పవిత్ర గ్రంథంగా భావించే జగన్ నవరత్నాలు ప్లస్తో ప్రజల ముందుకు వస్తున్నారన్నారు. పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు.
మేరీ జాన్స్ గారి కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలోని ఈరోజు ఈ ప్రచారం జరుగుతూ ఉంది. ఏమైనప్పటికీ ఒకే ఒకటి, ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు ఈవేళ బ్రహ్మరథం పడుతున్నారు. జగనన్న అజెండా, జగనన్న మేనిఫెస్టో కూడా మరి రీసెంట్గా రిలీజ్ అయింది కూడా చూశారు. ఏవైతే సంక్షేమ అభివృద్ధితో పాటు ప్రధానంగా విశాఖపట్నాన్ని పరిపాలన రాజధానిగా తీసుకురావడం అనేది కూడా అజెండాలో ప్రధాన అంశంగా తీసుకొచ్చి ఈరోజు పెట్టడం. 100కి 100% కూడా విశాఖ ప్రజలందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధితో పాటు పరిపాలనా రాజధాని కావాలని కోరుకుంటున్నారు. అటువంటి దానికి ఈరోజు అందరూ కలిసికట్టుగా మేము మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే మా పిల్లలు బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. దానికి ఈరోజు అది రావటం వలన అటు పరిశ్రమలు విజన్ విశాఖలోని ఇప్పటికే 1,00,000 కోట్లతోనే పూర్తిగా డాక్యుమెంటరీ కూడా రిలీజ్ చేయడం అయింది. దానిలో భాగంగా మెడికల్ కాలేజీలు అవనివ్వండి, పోర్ట్స్ అవనివ్వండి, ఫిషింగ్ హార్బర్స్ అవనివ్వండి, ఫ్లైఓవర్స్ అవనివ్వండి, రోడ్స్ అవనివ్వండి, రోడ్డు కనెక్టివిటీలతో పాటు ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంటివి ఐఐఎం లాంటివి ఇవన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడంతో పాటు IT SEZ లాంటి దాన్ని కూడా ఈరోజు తీసుకురావడం, దాన్ని ప్రత్యేకంగా ఇది ఉద్యోగ ఉపాధి అవకాశాలతో మన ప్రాంతంలోని వారే కాకుండా మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు.
శ్రీ నీలమాంబ అమ్మవారి ఆశీస్సులు పొందడం కోసం అని చెప్పేసి ఈరోజు 36వ వార్డులో మా ఎంపీ మేడం గారు శ్రీమతి ఝాన్సీ గారు, అలాగే మేయర్ మేడం గారు గొలగాని గారు, అలాగే మా అధ్యక్షులు కోలా గురువులనియ, ముఖ్యంగా మాసిపోగు మేరీ జాన్స్, మాసిపోగు మేరీ రాజు, మాసిపోగు రాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా రెల్లి కులసల చైర్మన్ గారు వడ్డాది మధుసూదన్ గారు కూడా విచ్చేస్తున్నారు. ఈరోజు మా నీలమాంబ అమ్మవారు ఆశీస్సులు పొందడం చాలా ఆనందంగా ఉంది. మా ఎంపీ గారికి అత్యధిక మెజార్టీతో 2 లక్షల మెజార్టీతో గెలిపించమని చెప్పేసి అమ్మవారికి ఆశీస్సులు పొందడం జరిగింది. అలాగే నన్ను కూడా గెలిపించమని చెప్పేసి అమ్మవారికి ప్రార్థనలు అందించాము. అదే మాదిరిగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేయాలని చెప్పేసి కూడా ఆ అమ్మవారికి ప్రార్థన చేయడం జరిగిందని చెప్పి
ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షుడు కోలా గురువులు, మేయర్ హరివెంకట కుమారి, వైసీపీ నాయకులు Gampala Giridhar, doctor Zaheer Ahmed, Relli corporation chairman Madhusudanarao తదితరులు పాల్గొన్నారు.